మా ఫ్యామిలీకున్న రెప్యుటేషన్ వల్ల ఆ సంబంధం ఓకే అయింది. లేదంటే మా అమ్మ మా తమ్ముడికి ఇంకొక సంబంధం చూడాల్సొచ్చేది.
అవునా?
ఆయన సమానత్వం కాన్సెప్ట్ని సంధించాడంటే సిన్సియర్ లవర్స్ కూడా శత్రువులైపోతారు.
అమ్మో, నేను ఈ యాంగిల్లో ఆలోచించలేదు.
ఇదిగో మీ టైం బావుంది. మీ సమానత్వం ఫ్రెండ్ ఇంట్లో లేనప్పుడు ఇంటికొచ్చావు. ఆ మా ఆయన వచ్చేలోపు మీ ఇద్దరు వెళ్ళి ఏ ఆర్య సమాజ్లోనో ఏ పెద్దమ్మ తల్లి గుడిలోనో పెళ్లి చేసేసుకోండి.
సరే. హే, ఏంది అంత రిలాక్స్గా కూర్చున్నావు? లే పదా పారిపోదాం.
రాఘవా, నాకోసం వచ్చావా?
నీకోసమే వచ్చే సమానత్వం.
ఈ అమ్మాయి ఎవరు? నీ లవరా?
ఏ చిచి, ఈ అమ్మాయి నా లవరేంటి? అయినా ఇలాంటి దాన్ని ఎవరైనా లవ్ చేస్తారా? ఇదెవరో నాకు తెలీదు. ప్లీజే అర్థం చేసుకోవే ప్లీజ్.
మీరెవరు పాప?
ఈ అమ్మాయి ఇంటింటికొచ్చి సోపులు షాంపూలు అమ్ముకుంటారు కదా, ఆ అమ్మాయి అండి.
ఇదిగో తీసుకో నీ బ్యాగు.
నువ్వు సోపులు అమ్ముకునే అమ్మాయివా?
మేడం, నేను ఏ టు జెడ్ కంపెనీ నుంచి సేల్స్ గర్ల్స్ మేడం. మీకు ఏమైనా కావాలా? టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది మేడం.
నువ్వు లోపలికి రా పాప. రాఘవా, నువ్వు కూడా లోపలికి రా.
ఏమండి, ఈ అమ్మాయి లోపలికి ఎందుకండి? మన ఇంట్లో సోపులు షాంపూలు అన్నీ ఉన్నాయి, అందుకే ఈ అమ్మాయిని పంపించేద్దాం.
కరెక్టే సమానత్వం, పెద్దగా అందంగా కూడా లేదు. ఇదెందుకు లోపలికి పంపించి. ఇంకోమ్మో చెప్తాను నీకు.
సమానత్వం కోసం.
మీకు అసలు అర్థం పర్థం ముందే మాట్లాడుతున్నారా? ఈ అమ్మాయికి సమానత్వానికి లింక్ ఏంటి?
నేను ఒకప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేయకముందు ఇంటింటికి తిరిగి పెనాయిలు, బాత్రూమ్ యాసిడ్లు, సోపులు అమ్మేవాడిని.
అంతేనా?
గోపురం చీపుర్లు, చెత్తెత్తే చేట్లు కూడా. సార్, మేము తోముకున్నోడికి తోముకున్నంత అనే కంపెనీ నుంచి వచ్చాం. మీకు సబ్బులు, షాంపూలు ఏమైనా కావాలా? మా దగ్గర బాత్రూమ్ క్లీన్ చేసుకునే యాసిడ్, పెనాయిలు అన్నీ ఉన్నాయి సార్. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా.
అక్కర్లేదు, వద్దమ్మా, ఆల్రెడీ అన్నీ ఉన్నాయి.
సార్ తీసుకోండి సార్, ప్లీజ్ సార్.
అబ్బో, మార్కెటింగ్ కూడా చేశారనమాట.
రేయ్, ఎన్నిసార్లు చెప్పాలరా మీకు సేల్స్ మ్యాన్ అపార్ట్మెంట్లోకి రాకూడదని? ఈసారి వచ్చావు అనుకో కుక్కలతో కనిపిస్తాను.
వాచ్మెన్ కూడా ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. ఏదో ఒక రోజు నేను కూడా ఇసిరి సమానత్వం చేస్తా.
పీకేలే ఎలా.
అప్పుడు ఒక ఆంటీ నన్ను లోపలికి పిలిచి కాఫీ ఇచ్చింది. ఈరోజు ఈ పాప కాఫీ నేను ఇచ్చి సమానత్వం చేస్తా. రా కూర్చో, కూర్చోరా.